నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన, సున్నితమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. భారతదేశంలో వృద్ధుల పట్ల పెరుగుతున్న నిర్లక్ష్యం అనే తీవ్రమైన సంక్షోభం గురించి లోతుగా చర్చిద్దాం.
మనలో చాలామందికి బాగ్బాన్ సినిమా గుర్తే ఉంటుంది కదా. అది చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. అదంతా కేవలం సినిమా కథ, ఒక కల్పన అనుకున్నాం. కానీ ఆ సినిమా కథే నిజ జీవితంలో దేశవ్యాప్తంగా లక్షల మందికి ఓ నిత్య కృత్యంగా మారితే ఎలా ఉంటుంది? అదే ఇప్పుడు జరుగుతోంది. ఎప్పుడు మనం చూడబోయేవి కొన్ని నిజ జీవిత సంఘటనలు. ఈ సినిమా కన్నా చాలా చాలా భయంకరమైనవి. వింటుంటేనే గుండె తరుక్కుపోతుంది.
ఇది కేవలం అక్కడో ఇక్కడో జరిగే విషయం కాదు. ఇది ఎందరో వృద్ధుల మనసుల్లో, వాళ్ల కళ్లల్లో పాతుకుపోతున్న ఒక భయం. సరే, ఈ సమస్య ఎంత పెద్దదో, దాని తీవ్రత ఏ స్థాయిలో ఉందో ఇప్పుడు కొన్ని అంకెల రూపంలో చూద్దాం.
భారతదేశంలో నిస్సహాయ స్థితిలో ఉన్న వృద్ధుల సంఖ్య ఎంతో తెలుసా? సుమారు 9 కోట్లు. ఇది ఎంత పెద్ద సంఖ్యో ఒక్కసారి ఆలోచించండి.
ఇంకా ఆందోళన కలిగించే విషయమేంటంటే 2020 నాటికి ఈ సంఖ్య ఏకంగా 24 కోట్లకు చేరుతుందని ఒక అంచనా. అంటే ఈ సంక్షోభం ఎంత వేగంగా విస్తరిస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఢిల్లీలో జరిగిన ఒక సర్వేలో అయితే చాలా షాకింగ్ విషయం బయటపడింది. అక్కడ దాదాపు సగం మంది పెద్దవాళ్లు తమ సొంత కుటుంబ సభ్యులే తమను సరిగ్గా చూసుకోవట్లేదని చెప్పారు.
ఈ సమస్యకు పేదరికం, నిరక్షరాస్యత లాంటివి మరింత ఆజ్యం పోస్తున్నాయి. ముఖ్యంగా చూసుకోవాల్సిన పిల్లలే పట్టించుకోకపోవడం వల్ల వాళ్ల పరిస్థితి ఇంకా దయనీయంగా మారుతోంది. సరే, ఇదంతా చూశాం. కానీ అసలు ఎందుకు ఇలా జరుగుతోంది? మన సమాజంలో వస్తున్న ఏ మార్పులు ఈ పరిస్థితికి కారణం?
ఒక ప్రధాన కారణమేంటంటే విపరీతంగా పెరిగిపోతున్న ఈ భోగవాదం, అంటే ఈ లగ్జరీ లైఫ్ స్టైల్. దీనివల్ల మనుషుల్లో సాటి మనిషి పట్ల సానుభూతి, కుటుంబ విలువల పట్ల గౌరవం తగ్గిపోతున్నాయి. ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఇది చూడండి. ఒకప్పుడు పిల్లలు తల్లిదండ్రుల ఆశీర్వాదం కోసం చూసేవాళ్లు. కాని ఇప్పుడో సొంత పిల్లలే తమని ఏమైనా అంటారేమో, ఇంట్లోంచి గెంటేస్తారేమో అన్న భయంతో బతుకుతున్నారు. ఎంత తేడా కదా!
ఈ విషయం చూడండి. మన సంస్కృతిలో వృద్ధాశ్రమాలు ఎందుకు అని ఒక ఆయన తన డాక్టర్ ఫ్రెండ్ని అడిగారట. దానికి ఆ డాక్టర్ చెప్పిన సమాధానం వింటే ఆశ్చర్యపోతాం. మేం 100 బెడ్స్తో ఓల్డేజ్ హోం మొదలు పెడుతున్నామని ప్రకటిస్తే మాకు 1000 అప్లికేషన్లొచ్చాయని. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. అయితే అంతా అయిపోయిందని నిరాశపడాల్సిన అవసరం లేదు. ఈ పరిస్థితి నుంచి బయటపడటానికి, ఆ ప్రేమ, సంరక్షణ నిండిన మన సంస్కృతిని మళ్లీ నిర్మించుకోవడానికి ఒక మార్గముంది. మరి ఈ మార్పు ఎక్కడ మొదలవ్వాలి? ఈ గొప్ప పనిని మనం ఎక్కడ్నుంచి మొదలుపెట్టాలి? ఇక్కడొక 5 సూత్రాల విధానాన్ని ప్రతిపాదించారు. అంటే వ్యక్తిగతంగా మనం ఏం చెయ్యొచ్చు అనే దగ్గర్నుంచి సమాజంగా, వ్యవస్థగా ఏం చేయాలి అనేదాకా ప్రతి స్థాయిలో మార్పు తీసుకురావాలన్నమాట.
దీనంతటికీ మూలం వానప్రస్థం అనే ఒక అద్భుతమైన భావన. అంటే వృద్ధాప్యమనేది జీవితానికి ముగింపు కాదు. అది సేవ చేయడానికి, సమాజానికి మన అనుభవాన్ని పంచడానికి దొరికిన ఒక కొత్త అవకాశం అని చూడటం.
చివరగా మనమందరం ఆలోచించాల్సిన ఒక ముఖ్యమైన ప్రశ్న. సమాజ భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. మరి ఇందులో మన పాత్ర ఏంటి? ఎందుకంటే కరుణ, ప్రేమ నిండిన ఒక మంచి సమాజాన్ని మళ్లీ నిర్మించుకోవాలంటే అది మనం ఈరోజు తీసుకునే నిర్ణయాల మీద, చేసే పనుల మీదే ఆధారపడి ఉంటుంది.